ఇక్కడ మీరు చూస్తున్న ఈయన పేరు వైభవ్ సూర్యవంశీ. ఈయన కేవలం 14 వయసులోనే ఐపీఎల్ లీగ్లో ఆయన పాల్గొన్నాడు. 2015 ఐపీఎల్ లీగ్లో వేలంపాటలో 1 కోటి 10 లక్షల ధర పలికాడు ఈ వైభవ్ సూర్యవంశీ. వైభవ్ సూర్యవంశీ బీహార్లోనే ఒక మారుమూల ప్రాంతంలో జన్మించాడు. ఈయన 2011 మార్చ్ 27వ తేదీ జన్మించాడు. ఈయన తండ్రి పేరు సంజీవ్. సంజీవ్ ఒక రైతు కుటుంబము. వైభవ్ సూర్యవంశీ 4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఆయన ఆట తీరు, ఆయన ఇంట్రెస్ట్, ఆయన క్రికెట్ ఆడడం చూసి ఆయన ఎప్పటికైనా ఒక లెవెల్లో ఉంటాడని చెప్పేసి పసిగట్టాడు తండ్రి. అందుకోసం 4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే సంజీవ్ యొక్క ఇంటి వెనుక కొంత ఖాళీ స్థలాన్ని ఉన్నప్పుడు ఆ ఖాళీ స్థలాన్ని ఆయనే స్వయంగా క్లీన్ చేసి దాన్ని ఒక గ్రౌండ్ మాదిరిగా మార్చి ఆ కొడుకుని అక్కడ ప్రాక్టీస్ చేపిస్తున్నాడు. తర్వాత సంజీవ్ గారికి కొంత పొలం ఉంది. ఆ పొలాన్ని కూడా అమ్మేసి ఆయన కోచింగ్ పంపించాడు. ఆ పొలం వల్లే వాళ్ళ కుటుంబం బతుకుతుంది. అయినా కూడా వైభవ్ సూర్యవంశి యొక్క ఇంట్రెస్ట్ చూసి ఏ విధంగా సరే కోచింగ్ ఇప్పించాలని చెప్పేసి ఆ పొలాన్ని అమ్మి వైభవ్ సూర్యవంశిని 2.5 సంవత్సరాల పాటు కోచింగ్ పంపించాడు. ఐపీఎల్ లీగ్ లో వైభవ్ సూర్యవంశి గారికి 7 మ్యాచ్ల వరకు ఆయనకు అవకాశం రాలేదు. కానీ కెప్టెన్ సంజు గాయంతో పక్క తప్పుకోవడం వల్ల ఆయన ప్లేసులో ఈ వైభవ్ సూర్యవంశిని బరిలో దింపారు. ఈయన వైభవ్ సూర్యవంశి బరిలో దిగిన వెంటనే మొదటి బంతికే 4 కొట్టేశాడు. పాల బుగ్గల్లాంటి ఆ అబ్బాయి ఏ క్రికెట్ ఆడుతా ఉంటే అందరూ ఆశ్చర్యంతో చూశారు. అంతేకాదు, ప్రత్యర్థితో కలిసి 181 పరుగులు చేశారు. వైభవ్ సూర్యవంశీ కేవలం 20 బంతుల్లోనే 2 ఫోర్లు, 3 సిక్స్లు కలిపి మొత్తం 34 రన్నులు చేశాడు. ఆ మ్యాచ్ విన్ అయ్యే విధంగా ఆర్ఆర్ రాథోడ్ క్రికెట్ కోచింగ్ ఒక్క ఓవర్లో 17 రన్స్ అని కొట్టాలని టార్గెట్ పెడితే వైభవ్ సూర్యవంశీ కేవలం ఒక్క ఓవర్లోనే 3 సిక్స్లు కొట్టి ఆయన టార్గెట్ను పూర్తి చేశాడు. అంతేకాదు, అతి చిన్న వయసులోనే ఐపీఎల్లో పాల్గొనడము, తండ్రి సపోర్ట్ చేయడము, తర్వాత పొలం అమ్మడము, తర్వాత ఆయన కోచింగ్ ఇప్పించడము, అదేవిధంగా ఆయన కూడా మంచిగా ఆడడం అనేది సామాన్య విషయం కాదు. మనం చూసినట్టయితే ప్రతి ఒక్క తల్లిదండ్రుల్లో కూడా తమ పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని ఎవరైతే పసిగట్టి గుర్తించి బయటికి లాగుతారో అటువంటి పిల్లలు మాత్రమే బాగుపడుతున్నారు. కానీ మనం ఎక్కువ సమయాన్ని కనుక మన పిల్లలతో గడిపితే మన పిల్లలకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, ఏం చేస్తున్నామో మనం పసిగట్టవచ్చు. కానీ మన పిల్లల్ని చెడిపోకుండా ఒక్క స్థాయిలో, ఒక రికార్డు స్థాయిలో మనం నమోదు కావాలి అంటే అది కేవలం తల్లిదండ్రుల చేత మాత్రమే ఉంటుంది. ఇప్పటి వరకు పిల్లలు అనేక రకాల రికార్డులు సాధిస్తున్నారు, అనేక రకాల గేమ్స్ పాల్గొంటున్నారు, అనేక రకాల ర్యాంకులు, మార్కులు, ఉద్యోగాలు సాధిస్తున్నారంటే అది కేవలం తల్లిదండ్రులు పసిగట్టి వాళ్ళ టాలెంట్ని గుర్తించి వాళ్ళకు సపోర్ట్ చేయడం వల్లే సాధ్యమైందని చెప్పేసి ప్రతి ఒక్క విషయం అందరికీ తెలుసు. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం గనుక మన పిల్లలకు టైం ఇవ్వకుండా మన పనుల్లో నిమగ్నం అయిపోతే మన జీవితం బాగుపడుతుందో లేదో తెలియదు, కానీ పిల్లల జీవితం మాత్రం ఖచ్చితంగా నాశనం అయిపోతుంది. కాబట్టి ఎవరైతే సూర్యవంశ వైభవ్ తండ్రి మాదిరిగా, సంజీవ్ గారి మాదిరిగా పిల్లల్ని ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాన్ని గుర్తించి బయటికి లాగి దాంట్లో మనకు ఆ తర్ఫీదు ఇస్తే, దానికి నైపుణ్యం పెంపొందించ చేయగలిగితే ఆ పిల్లవాడు ఏదైనా సాధిస్తారు. ఇక్కడ చూడండి, వైభవ్ సూర్యవంశీ తండ్రి సంజీవ్ ఆయన యొక్క కష్టాన్ని, ఆయన సమయాన్ని, ఆయన యొక్క డబ్బుని వెచ్చించి కేవలం ఒక్కొక్క బాల్ కొడతా ఉంటే ఆయన యొక్క ఆ బాల్ కొట్టడం వల్ల ఈ మనసు ఎంత సంతోషం ఉంటుందో ఒకసారి ఆలోచించండి తండ్రిగా. ఎందుకంటే ప్రతి తండ్రి కూడా కొడుకు ఎదుగుదలను చూస్తాడు. కానీ కొడుకు బుద్ధి వచ్చేంత వరకు, కొడుకు తెలివి వచ్చేంత వరకు ఏ తండ్రి అయితే వెంట ఉండి ఆయన నడిపిస్తాడో ఆ కొడుకు ఖచ్చితంగా ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క విషయంలోనూ తండ్రిని గౌరవిస్తాడు. ఎప్పుడైతే పిల్లవాడు టాలెంట్ గుర్తించి తండ్రి వెంట ఉంటాడో అప్పుడు మాత్రమే తండ్రిని గుర్తిస్తాడు. అలా కాకుండా మనం మన పిల్లలకు టైం ఇవ్వకుండా, వాళ్ళు గుర్తించుకోకుండా, వాళ్ళ పాటు మనం వదిలేసి మన పాటు మనం పని చేసుకుంటుంటే ఆ పిల్లవాడు పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా మన మాట వినుకోకుండా ఆ పిల్లవాడు బాగుపడవచ్చు, లేక చెడిపోవచ్చు. ఏదైనా.